Hello everyone, welcome to my channel rajisrinivas_diaries. ఈరోజైతే నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దేని గురించి అంటే rajasthanలో మా క్వార్టర్స్లో తెలుగు ఫ్యామిలీస్తో కలిపి విందు ఆట పెట్టుకున్నామని. అది ఎలా జరిగిందో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నాకు స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయడం అవ్వలేదండి, ఎందుకంటే మా బాబుకు బాగోలేదు. అందుకని అన్నయ్య తన డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చి మొత్తం వంట అంతా తనే చేశారు. ఒక డెక్సాల్లోని వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీకి పెట్టారు, ఇంకో డెక్సాల్లోని చికెన్ కర్రీ కోసం అరేంజ్ చేసుకున్నారు. మేము పార్టీ కోసం అయితే 4 kgs chicken తీసుకున్నాము. ఆ 4 kgs చికెన్లోనే దమ్ బిర్యానీకి, చికెన్ కర్రీకి అండ్ చికెన్ ఫ్రైకి ఆ మూడింటికి కూడా అన్నయ్య దేనికి ఎంత కావాలో, దేంట్లో ఎంత వేయాలో కూడా చూసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకున్నారు. ఇదైతే దమ్ బిర్యానీ కోసం రైస్ అనేది మిక్స్ చేస్తున్నారు. అని అసలు టైం వేస్ట్ చేయటం లేదు. చికెన్ దమ్ బిర్యానీ ఒకవైపు, ఒకవైపు చికెన్ కర్రీ పెట్టారు. ఆ రెండు కుక్ అయ్యే లోపల చికెన్ ఫ్రైకి అన్నీ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు ముందుగానే. విషయం ఏంటంటే నేను ఏది కూడా దగ్గరుండి ఇవ్వలేదు, ఏది ఎక్కడుందో అన్నీనే చూసుకుని మొత్తం అంతా అరేంజ్మెంట్ అనేది చేసుకున్నారు. ఇంకా దమ్ బిర్యానీ చికెన్ అయిపోయింది. ఇలా దమ్ పెట్టారు, ఒక దాని మీద ఒకటి వెయిట్ పెట్టి. దీని తర్వాత చికెన్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నారు కాబట్టి చికెన్ ఫ్రై చేస్తున్నా చూడండి. ఫస్ట్ ట్రిప్ అయిపోయింది, సెకండ్ నోరూరిపోతుంది. ఇదైతే ఒక ట్రిప్ ఆల్రెడీ అయిపోయింది. రెండో ట్రిప్కి అయితే నేను వీడియో తీస్తున్నాను. చికెన్ ఫ్రై అంతా అయిపోయిన తర్వాత కరివేపాకును ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసి దాంట్లో మిక్స్ చేశారు. ఈ లోపల నేను రైస్ పెట్టేశాను. తిని హేమ మా బాబుకి హెల్త్ బాగోలేదని మా బాబు కోసం మిరియాల రసం చేస్తుంది. చాలా thank you Hema.
యాక్చువల్గా ఏంటంటే
ఏంటంటే మనం ఇంటిలోని మనం ఎవరికైనా భోజనం పిలిచామంటే వంటలన్నీ కూడా మనమే చేసి వచ్చిన వాళ్ళకి మనం భోజనం పెట్టాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ముందు రోజు వరకు మా పెద్ద బాబుకి ఫీవర్ ఉండడం వల్ల వాళ్ళెవరు కూడా మాకు ఏ పని చేయనివ్వకుండా మమ్మల్ని పిల్లలు చూసుకోమని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ సహాయం చేశారండి. ఇదైతే కచిమిరి మా హస్బెండ్ చేశారు. మా హస్బెండ్ చాలా బాగా చేస్తారు, అందుకే తనకే చేయమన్నాను. వీటితో పాటుగా మేము గారెల ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నామండి. ఇవి అలసందల గారెలు. ఈ అలసందల గారెలు ఎలా తయారు చేయాలో నా ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. మీరు ఎవరికైనా అలసందల గారెల గురించి ఇంట్రెస్ట్గా ఉంటే నా ఛానల్లో చూడడం మాత్రం మర్చిపోకండి. ఈ గొడ్ని అమ్మాయి పుష్ప తిని ఈ అలసందల గారెలు చేస్తుంది. నాకు ఈ అలసందల గారెల గురించి అయితే అసలు తెలీదు. ఈ పుష్పనే చెప్పింది నాన్ వెజ్ మీద గారెలు బాగుంటాయి అక్క, ఈ గారెలు ట్రై చేద్దాము అనేసి. అందుకే తనే చేస్తుంది ఈ గారెలన్నీ కూడా. అంతేకాకుండా మా బాబుకి ఫీవర్ అనేసి నాన్ వెజ్ తినకూడదు అనేసి మా బాబు కోసం పన్నీర్ కూడా చేసి తీసుకొచ్చింది. Thank you Pushpa. మరి మీలో ఎంతమందికి తెలుసు ఈ అలసందల గారెల గురించి? మీరు ఎవరికైనా తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది రాయలసీమ స్పెషల్ వంటకం అండి. సీమలో ఎవరైనా ఇంటికి గెస్ట్గా వస్తే వీళ్ళకి రాగి సంగటితో పాటుగా ఈ గారెలు కూడా పెడతారటండి. మరి వంట చేస్తున్నప్పుడు
అందరం కూడా కిచెన్లోనే ఉన్నాము. వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తాను చూడండి. దీని పేరు పుష్ప, తర్వాత అనూష, గారెలు తీస్తున్న అమ్మాయి వచ్చేసి హేమ, లాస్ట్గా నేను. అయిందండి లంచ్ టైం అయిపోయేసరికి మేము ఇంకా రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకున్నాము. చూడండి ఎన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నాము మేము లంచ్ కోసం. సలాడ్ కూడా ఉంది, సలాడ్ నేను చూపించలేదు. ఇదిగోండి ఆనియన్ సలాడు, ఇంకో పక్కన వచ్చేసి గ్రీన్ సలాడ్, క్యారెట్. 4 ఫ్యామిలీస్ కలిపి విందైతే పెట్టుకున్నామండి. ముందుగా చిన్నపిల్లలకైతే భోజనం పెట్టేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు భోజనం చేసేస్తే మనం హ్యాపీగా ప్రశాంతంగా తినవచ్చు. తిని పేరు అనుష, అందరికన్నా చిన్న బేబీ ఉన్నది తినికి. ఇంకో విషయం ఏంటంటే మీ అందరం ఒకే ఊరు వాళ్ళము కాదు, ఇంకోటి ఏంటంటే ఒకే యూనిట్ వాళ్ళం కూడా కాదు, కానీ ఒక దగ్గర కలిసినటువంటి తెలుగు వాళ్ళమి ఒక్కొక్కరి హౌస్లో ఒక్కొక్క సండే మేము ఇలా లంచ్ ప్లానింగ్ చేసుకున్నాము. ఈ వీక్ మా హౌస్లో అయింది.
అంతే కాదండి, మా నలుగురు ఫ్యామిలీస్ కూడా ఒక దగ్గర కాదు. ఒకరికి ఎవరైనా తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు అంటే వాళ్ళు ఇంకో తెలుగు వాళ్ళతోని పరిచయం చేసుకుంటున్నాము. అలా మీ నలుగురు ఫ్యామిలీస్ కూడా హేమ వాళ్ళ బర్త్డే ఫంక్షన్ తర్వాత మేము మీట్ అయ్యామండి. అంతేకాకుండా మాకు ఏదైనా ఒక విషయం తెలిసిందంటే మిగిలిన వాళ్ళకి షేర్ చేసుకుంటున్నాము. బయటికి వెళ్ళాలన్నా కలిసి వెళ్తాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఒకరికొకరు అంటే ఇంట్లో ఎలా అయితే హెల్ప్ చేసుకుంటామో ఇక్కడ కూడా ఒకరికొకరు అలానే హెల్ప్ చేసుకుంటున్నామండి rajasthanలో. ఇంకా పిల్లలందరూ తినేసాక అయితే పేరెంట్స్ అందరూ తినడం స్టార్ట్ చేశారండి. దమ్ బిర్యానీలోని అడుగున చికెన్ ఉంటుంది కదండి, చికెన్ రైస్ సెపరేట్ చేయాలంట, లేదంటే మనం కలిపేటప్పుడు ముక్కలైపోతాయి చికెన్ పీసెస్ అని. పైన చూడండి సెపరేట్ చేసి పెట్టారు. మాకైతే ఈసారి అరిటాకులు కలిసి వచ్చాయి. అరిటాకులతోని మేము అరేంజ్ చేసుకున్నాము. అరిటాకులు ఒక్కొక్కరి ప్లేట్లోని ఇలా ఉంటాయి. ఇంకా నేనైతే దమ్లో సెపరేట్ చేసిన చికెన్ పీసెస్ అనేవి అందరికీ ఇస్తున్నాను. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అందరూ కూడాను గారెలు తినడం వల్ల ఎక్కువగా బిర్యానీ తినలేకపోయారు. 4 గారెలు తినేసరికి అందరికీ స్టమక్ బాగా ఫుల్ అయిపోయింది, చాలా ఇదైపోయారు తినటానికి. కానీ బిర్యానీ అయితే మాత్రం చాలా బాగుందండి. చికెను ఫ్రై పీసెస్ అయితే అసలు ఒక్కటి కూడా మిగలలేదు, అంత బాగా వచ్చింది. అన్నయ్యకి ఎన్ని thanks చెప్పినా కూడా చాలా తక్కువే. అంతేగాంచి కూడా గారెలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చేసి చూడండి, తల్లి దగ్గర పిల్లలు అంటున్నా కూడాను తండ్రికి మాత్రమే ఫస్ట్ భోజనం పెడుతుంది.
మళ్ళీ అమ్మ దగ్గర తీసి పెట్టు.
వాళ్ళ అమ్మకి ఎంత తినిపించమన్నా అసలు పిల్లకి తినిపించడం లేదు. ఆ తండ్రికి మాత్రం నోట్లోని పదే పదే పెడుతూనే ఉంది.
మళ్ళీ అందులో తీసి పెట్టు, అమ్మ దగ్గర తీసి పెట్టు, మమ్మీకి పెట్టు.
ఇంకా మేము భోజనం అయిపోయిన తర్వాత అయితే గేమ్ పెట్టుకున్నామండి. ఏం గేమ్ అనుకుంటున్నారు? హౌసీ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి అనంతపురం జిల్లా వాళ్ళకి, రాయలసీమ వాళ్ళకి హౌసీ గేమ్ తెలియదంట, వాళ్ళు ఎప్పుడూ ఆడలేదంట. వాళ్ళు నేర్చుకునేసరికి ఒక పూట అయిపోయింది. జెంట్స్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, లేడీస్ అయితే
75.
4, 25, 53.
ఈ గేమ్ అయితే మేము నైట్ డిన్నర్ చేసి వాకింగ్కి వెళ్ళే టైంలోనూ ఒక ట్రిప్ ఆడుకున్నామండి. మేమైతే ఇలా జరుపుకున్నాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.